ఈ లోకంలో తల్లిని మించిన యోధులెవరూ లేరు. కన్న బిడ్డకు ఎలాంటి ఆపద వచ్చినా తల్లి తల్లడిల్లిపోతుంది. బిడ్డకు జన్మనిస్తే ప్రాణాలకే ప్రమాదమని తెలిసినా ఆమె వెనకడుగు వేయలేదు. పసికందు బతుకుతుందో లేదో చెప్పలేమని వైద్యులు చెప్పినా బిడ్డే లోకమనుకుంది. పాపను కంటికి రెప్పలా కాపాడుకుంటూ మామూలు మనిషిని చేసింది. బయటకు అడుగుపెట్టే అవకాశం లేని కుమార్తెను ఉత్తమ విద్యార్థినిగా మలిచి కన్నతల్లి ప్రేమకు అసలైన నిర్వచనంగా నిలుస్తోంది.
సత్తెనపల్లికి చెందిన మస్తాన్ వలీ కేరళకు చెందిన షీబాను 2007లో వివాహం చేసుకున్నారు. షీబా ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా తల్లి కావడం కష్టమని వైద్యులన్నారు. గర్భం దాల్చినా అబార్షన్ చేయడం మంచిదని, లేని పక్షంలో తల్లికి ప్రమాదమని వైద్యులు హెచ్చరించారు. అందుకు అంగీకరించిన షీబా ఎంత కష్టమైనా బిడ్డను కనాలని నిర్ణయించుకుంది. 2017లో కేరళలోని మలప్పురం ఆసుపత్రిలో 5 నెలల బిడ్డకు జన్మనిచ్చింది. 500 గ్రాముల బరువుతో అనారోగ్య సమస్యలతో అయత్ పుట్టడంతో బతకడం కష్టమని వైద్యులు చెప్పారు. పాపను బతికించుకోవాలనే ఏకైక లక్ష్యమే ఆమెను ముందుకు నడిపింది. జీవనోపాధి కోసం మస్తాన్ సౌదీ వెళ్లగా బిడ్డను రక్షించుకోవడానికి షీబా ఒంటరిగానే శ్రమించారు. ఏడాది పాటు ఇంట్లోని ప్రత్యేక గదిలో గుండె సంబంధ పరికరం అమర్చి ఇంక్యుబేటర్లో బిడ్డను కంటికి రెప్పలా చూసుకుని పునర్జన్మనిచ్చింది.
చిట్టి చిలికమ్మ అమ్మ కుట్టిందా, తోటగిల్లావా, పండు తెచ్చావా, కూట పుట్టావా, గుడుకు మిన్నావా.
అయత్కు 6 ఏళ్లు రాగానే కేరళలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించారు. గత ఏడాది 197 రోజులు తరగతులు నిర్వహించగా ఒక్కరోజు సెలవు పెట్టకుండా బడికి వెళ్లడం వెనుక మరో కథ ఉంది. 4 ఏళ్ల వరకు అయత్కు మాటలు రాలేదు. టీవీలో షారుఖ్ ఖాన్ పాటలు చూస్తూ షారుఖ్ అని పిలుస్తూ మాట్లాడింది. షారుఖ్లా టీవీలో కనిపించాలంటే ఏం చేయాలని తల్లిని అడిగింది. రోజూ పాఠశాలకు వెళ్లి బాగా చదువుకోవాలని చెప్పడంతో అయత్ సెలవు పెట్టకుండా బడికి వెళ్లింది. అరుదైన వ్యాధితో బాధపడుతూ బడికి వెళ్లే చిన్నారిగా అయత్ రికార్డు సృష్టించింది. India Book of Records, International World Book of Records సహా పలు సంస్థల రికార్డులు అయత్ను వరించాయి.
1 ഇയർ എബോ ഹോസ്പിറ്റലായിരുന്നു. പിന്നെ 3.5 വർഷം, 3 years and 6 months ആയത്ത് ശ്രജിബിലും ഞാനും മാത്രമായിരുന്നു വീട്ടിലുണ്ടായിരുന്നത്. വിസിറ്റേഴ്സ് അലൗഡ് അല്ലായിരുന്നു. ഇൻഫെക്ഷൻ്റെ പ്രശ്നം കാരണം തന്നെയായിരുന്നു. 197 ഡേയ്സ് ആയത്ത് ശ്രജിബിൽ സ്കൂളിൽ attendance, full attendance, 100% attendance. She achieved And record.
ఈ పాప ఇంత పెద్ద ఈ అవార్డులంతా తీసుకొని తన స్కూల్కి ఒక్కరోజు కూడా ఇంత ఇన్ఫెక్షన్ ఇదన్నా ఉన్నా కూడా ఒక్కరోజు కూడా ఆపకుండా దానికోసం కేరళ గవర్నమెంట్ స్కూల్లో తనకి రికార్డు ఇచ్చారు. తను గిన్నిస్ బుక్కి అప్లై ఉంది. America book of record, Indian book of record, international book of record, UK London book of record అంతా తన పేరులోనే పెట్టాము. ఐఏఎస్ అవ్వాలని. మా ఫ్యామిలీ అంతా మాకు ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు ఈ పిల్లకి. తనకి తన డ్రీమ్ కూడా ఒకటి, ఈ షారుఖ్ ఖాన్ సార్ని చూడాలి, రాహుల్ గాంధీ సార్ని చూడాలి అనే డ్రీమ్స్ ఉన్నాయి రెండు. అవి కూడా మేము అక్కడికి చేరుస్తానికి మేము తను ఏది చెప్తే అది చేయటానికి మాకు మా సాయశక్తులా ప్రయత్నం చేస్తాం మేము.
మా అందరికీ సంతోషం ఏంటంటే ఆ పాప ఇంత ఉన్నత అవార్డులు సంపాదించటం, అలానే స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళటం, విద్యాభ్యాసాన్ని మీద ఫోకస్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఈ అమ్మాయి ముందు ముందు అనేక విజయాలు సాధించి మా ఊరికి, తన తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
అయత్ను చూసి తల్లిదండ్రులు, బంధువులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయత్ను కలెక్టర్ చేయాలని ఆశయంగా పెట్టుకున్నారు.
ఈ భూమి మీద తల్లిని మించిన పోరాట యోధులు లేరనేది వాస్తవ సత్యం. ఆ సత్యాన్ని నిరూపిస్తుంది పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన షీబా. ప్రాణాలకి పణంగా పెట్టి పాపకు జన్మనివ్వడమే కాకుండా ఆ పాప ప్రాణాపాయ స్థితిలో ఉంటే కంటికి రెప్పలా 4 సంవత్సరాలు కాపాడుకుంది. ఈరోజు ఉత్తమ విద్యార్థిగా ఆ పాపను తీర్చిదిద్దడమే కాకుండా అమ్మగా అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.